రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు mana kisan మన రైతు. ప్రముఖ విత్తన సంస్థ అయిన నూజివీడు సీడ్స్ వారి నుండి కొత్త వరి విత్తన రకాన్ని విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన విత్తన రకం NP 8912 అనే సన్న వరి విత్తన రకాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. నల్గొండ పట్టణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర అగ్రో ఏజెన్సీస్ మరియు దక్కన్ అగ్రో కెమికల్స్ యందు విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు రైతులు పాల్గొనడం జరిగింది.
నల్గొండ శ్రీ వెంకటేశ్వర అగ్రో ఏజెన్సీస్ అండి. జాలిపర్తి నాగేశ్వరరావు నా పేరు. మేము నూజివీడు కంపెనీ విత్తనాలను ఒక 25 సంవత్సరాల నుంచి పత్తి విత్తనాలు కానీ వడ్లు విత్తనాలు కానీ అమ్ముతున్నాము. ఈరోజు నూజివీడు సీడ్స్ వారి NP 8912 అనే సన్న రకం లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఈ రకం 113 నుంచి 118 రోజుల వ్యవధిలో వస్తుంది పంట. ఈ పంట దిగుబడి దగ్గర దగ్గర ఒక 40 quintal, 35 quintal minimum, 35 quintal minimum దిగుబడి వస్తుంది. ఇది తెగుళ్ళు తట్టుకుంటుంది. తెగుళ్ళు తట్టుకోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది. మన పురుగు మందులు వాడే స్ప్రే తగ్గుతుంది. రైతుకు భారం తగ్గి ఆదాయం పెరుగుతుంది.
NP 8912 అనే సన్న వరి విత్తన రకాన్ని విడుదలకు ముందే ఒక రైతు సాగు చేయడం జరిగింది. అయితే ఆ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మేఘాది నెహ్రూ నాయక్, సన్నా బక్ష, పంగవానికుంట గ్రామం, మండలం అనుముల, నల్గొండ జిల్లా. పంట మాత్రం బాగానే ఉంది. 25 రోజులు నాకు నాటేసిన 40 బస్తాలు దిగుబడి కూడా 40 బస్తాలు రావచ్చు.
పేరు కల్లూరి వెంకటేశ్వర రెడ్డి, బోనోతల విలేజీ, పెద్దవూర మండలం. నేను రోజు హాలియా నుంచి ఊరు నుంచి హాలియా పట్టణానికి వెళ్తూ పోతూ చూస్తున్నాను. ఈ పైరుని ఎన్ను బాగానే ఉన్నది. నెహ్రూ నాయక్ అనే రైతు ఇక్కడ కలిసి ఈ విధంగా నేను ఆగటం జరిగింది. జరిగిన తర్వాత దీని వెరైటీని తెలుసుకున్నా. ఈ వెరైటీ నూజివీడు కంపెనీ 8912 అనే రకం అని చెప్పి అంటున్నారు. సరే, ఇప్పటికీ రైతు చెప్తున్నది ఏంటంటే 100 రోజుల పంట, ఇప్పటికి 100 రోజులు అయ్యింది. ఆగస్టు 12వ తారీఖున నేను నాటేసిన అని చెప్తున్నాడు. అయితే ఇప్పటికీ 100 రోజులు అయింది. వాస్తవంగా అన్ని పంటల కంటే ఇది ఇంకొక 10 రోజులైతే కోసే దశ. ఇది ఇంకొక 10 రోజులు ఆగవచ్చు, అంటే 110 రోజులకే. ఇవాళ రేపు మొత్తం ఏ కంపెనీ అయినా కూడా ఇచ్చే వాళ్ళు మొత్తం కూడా 120 రోజులు అంటే 4 నెలల పంట అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది ఇంకా 10 రోజుల ముందు వస్తుంది. ఇది యాసంగి కూడా అనువైన పంట అని చెప్పి మనం అనుకోవచ్చు. కాబట్టి ఈ రైతును చూసిన తర్వాత ఇప్పుడు మార్గం మీద పోతూ పోతూ ఇక్కడ ఆగినాను. నేను దీని గురించి తెలుసుకోవడం జరిగింది. సరే, ఎన్ని గింజలు ఉండేది, దిగుబడి కూడా బాగానే వచ్చేటట్టు కొడుతుంది. 40 నుంచి ఎకరానికి 45 బస్తాలు సుమారు వచ్చేటట్టు కొడుతుంది ఈ క్రాప్ను చూసి. వాస్తవానికైతే పంట మాత్రం బాగానే ఉన్నది.
నా పేరు CH Koteswararao, Sri Lakshmi Prasanna enterprises ఫర్టిలైజర్ షాప్ మాది. గత 50 సంవత్సరాల నుంచి నూజివీడు కంపెనీ స్థాపించబడింది. మాది ఫర్టిలైజర్ షాప్ వచ్చి ఒక 40 సంవత్సరాల నుంచి మనం నూజివీడు కంపెనీ విత్తనాలు అమ్ముతూ ఉంటాం మనం. అయితే ఈ NP 8912 అనే వెరైటీని ఈ సంవత్సరం కొత్తగా డెమో చేయడం జరిగింది మన రైతుకి. ఇప్పుడు ఫీల్డ్లో ఉన్న మనం కొత్తగా చూస్తే ధాన్యం అన్నిటికంటే ఎర్లీగా అంటే ఒక 10-15 డేస్ ముందుగా వస్తుంది అనిపిస్తుంది. క్రాప్ కూడా ఎన్ను బాగుంది, క్రాప్ స్టైల్ బాగుంది, ధాన్యం కూడా దిగుబడి మంచిగా వస్తుందని ఆశిస్తున్నా. ఈ వెరైటీలు ఎర్లీ వెరైటీల్లో దీన్ని ఎవరైనా తీసుకోవచ్చు అనే ఆశ అయితే నాకు ఉంది.
గత 5 దశాబ్దాలుగా నూజివీడు కంపెనీ వారు రైతులకు మేలైన వంగడాలను అందిస్తూ 5 సంవత్సరాల నుంచి రైతులకు అందుబాటులో ఉంటూ సరైన సూచనలు సలహాలు తీసుకుంటూ రైతులను రాజు చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కొత్తగా ఈ నూజివీడు సీడ్స్ వారి NP 8912 రకం తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకు రైతుకు కావాల్సిన లక్షణాలు ఇందులో ఉన్నవి. ఇందులో ఏంటంటే ఇది మేజర్గా గాలికి పడిపోదు. ఇందులో ఉన్న మస్ట్ లక్షణం గాలికి పడిపోదు. ప్లస్ అట్లాగనే ఇందులో వచ్చేసి మనకు తెగులు తక్కువ. తెగులు తక్కువ అంటే అగ్గి తెగులు కానీ దోమకాటును కానీ తట్టుకుంటుంది. ఈ దోమకాటు తట్టుకోవడం వల్ల రైతుకు పురుగు మందుల ఖర్చు తగ్గుతుంది.
తగ్గిపోతుంది.
ఆ తగ్గడం వల్ల రైతు కూడా అదనంగా లాభం అని మేము భావిస్తున్నాం. అలాగనే ఇందులో వచ్చేసి మనకు గింజలు ఒక కంకిలో వచ్చేసి 350 పైన గింజలు ఉంటాయి.
ఓకే,
350 గింజలు పైన ఉండటం వల్ల మనకు ప్లస్ తొందరలో మన ఎక్కువ దిగుబడి వచ్చే ఆస్కారం కూడా ఉంది.
నమస్తే. ఈరోజు మనం నూజివీడు కంపెనీ వారి కొత్త వరి విత్తనం అయితే మార్కెట్లోకి విడుదల కాబోతుందన్నమాట. అయితే ఈ విత్తనాన్ని ముందే ఒక రైతు అయితే సాగు చేశారనమాట. ప్రస్తుతం అయితే మనం తిరుమలగిరి మండలం మనం అనుముల గ్రామంలో ఉన్నాం. ఈ సాగు చేసినటువంటి రైతుతో మాట్లాడి మరిన్ని ఈ విత్తనాన్ని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు ఈ విత్తనాన్ని ఎన్ని రోజులు అంటే ఏ నెలలో పోసారు నారు?
ఆగస్టు
అంటే ఎన్ని మొక్కలు నాటేసుకోరు?
నాటంటే 4-5 వేసినాం సార్.
4-5 వేసుకోరు. అంటే పంటకాలం ఎంత ఉంటుంది? ఇంకెన్ని రోజుల్లో కోత కోయడానికి అవకాశం ఉంటుంది?
ఇంకో 10 రోజులకు.
10 రోజులు. అంటే ఏ విధంగా అనిపించింది మీకు? తెగుళ్ళు తట్టుకుంటుందా?
తెగులు బాగానే ఉంది, తెగులు బాగానే తట్టుకుంది, దుబ్బుగా లైట్గా వచ్చింది, ఎన్ను కూడా బాగానే ఉంది.
మంచి. Okay okay. ఇప్పుడు మనం ఈ గింజలు మనం ప్రభుత్వం మనకు మద్దతు ధర ఇస్తుంది సన్నాలకు, దీన్ని మనం మార్కెట్లో పోసుకుంటే మనకు మద్దతు ధర వస్తుందా?
వస్తుంది సార్.
వస్తుందా? Okay okay. అయితే మీరు ఇంతవరకు ఎన్ని స్ప్రేలు చేసారు? మరి 3 స్ప్రేలు చేసారు.
3 సార్లు.
మీరు ఎంతవరకు ఈ ఫీల్డ్ని ఎన్ని ఎకరాలు సాగు చేసారు ఇప్పుడు ప్రజెంట్? అంటే మీరు నూజివీడు కంపెనీ వారు మీకు ఇచ్చిన విత్తనాన్ని ఎన్ని కిలోలు ఇచ్చారు? ఎంత ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
2 బ్యాగులు ఇచ్చారు, 5 5 10 కిలోలు ఇచ్చారు.
5-10 కిలోలు ఇచ్చారు. ఎంతకు వచ్చింది మీకు? అర ఎకరానికి వచ్చిందా? ఎకరానికి వచ్చింది?
అరెకరం పైన వచ్చింది.
అర ఎకరానికి పైన వచ్చింది. ఓకే, మంచి తెగులు తట్టుకుంటుంది, మంచిగా ఉంది.
తెగులు మంచిగా తట్టుకుంది, అంత తెగులు కూడా రాలేదు దీనికి.
ఓకే
2 సార్లే ఫై చేసిన మందు అడుగు పిండి 2 సార్లే కొట్టిన, మూడోసారి కొడదామంటే కొద్దిగా పెరుగుద్దని
ఓకే ఓకే, సరే సరే. అయితే మీరు ఇంతకుముందు వేరే రకాలను కూడా సాగు చేసి ఉంటారు కదా, ఇప్పుడు ఆ రకాలతో పోల్చుకుంటే ఈ రకంతో పోల్చుకుంటే మీరు ఏమైనా గమనించింది ఏముంది?
గమనించంటే కొద్దిగా రోగాన్ని తట్టుకుంటుంది.
ఓకే.
అంత పెట్టుబడి రాలేదు దీనికి, పెట్టుబడి తగ్గింది కొద్దిగా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు వచ్చి అడ్డం పడిపోయింది. అంటే ఇది అడ్డం పడి తట్టుకుందా ఏమన్నా?
తట్టుకుంది, బాగానే పడలేదు, గాలి ఏం పడలేదు.
గాలి తట్టుకుందా?
మనకు
ఓకే, సరే సరే. అంటే ఇది మనం ఖరీఫ్లో కానీ రబీలో 2 రోజులు సాగు చేయొచ్చా, ఓన్లీ వర్షాకాలంలోనే సాగు చేయొచ్చా?
2 కార్లు చేసుకోవచ్చు సార్.
యాసంగి చేసుకో, వానాకాలం చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు?
45 బస్తాలకి అయితే
45 బస్తాలు.
45 తగ్గదు.
ఈ కొత్త విత్తనాన్ని సాగు చేసినటువంటి విత్తనాన్ని ఈ రైతు పక్క ఊరి రైతు అనమాట. అయితే ఈ రైతు ఎప్పుడు ఈ వరి పొలాన్ని గమనిస్తుండంట. అయితే ఈ రైతు ఏం గమనించిండు అనేది ఈ రైతు మాటలో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎక్కడ మీది ఊరు?
బోనోతల విలేజ్, పెద్దవరం మండలం.
ఓకే, మీరు ఈ ఫీల్డ్ని మీరు విజిట్ చేశారు ఇంతకుముందు చూసారా?
నేను రోజు మా గ్రామం నుంచి హాలియాపట్నానికి పోతుంటాను కాబట్టి పోతూ వస్తున్నప్పుడు చూసుకుంటూ పోతున్నాను.
మీరు ఏం గమనించారు ఈ ఫీల్డ్లో?
పంట కంకి పొడవు వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ హైట్ పెరిగినప్పటికీ కూడా కింద పడలేదు పైరు,
తెగులు ఎలాంటి తెగులు తట్టుకున్నాయి అనుకుంటారు?
తెగుళ్ళు కూడా లేదు. మనం చూసినప్పుడు పోతూ వస్తూ చూసినప్పుడు తెగులు లేదు. అడిగి తెలుసుకున్నాను పక్కన.
దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
నేను ఈ విధంగా పంట ఉంది కాబట్టి ఒక 40 నుంచి 45 బస్తాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందనుకుంటున్నాను
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరిని సాగు చేస్తారు? ఎంత
నేను. కాకపోతే మాకు కొద్ది కమతం నుంచి చేస్తాను వరి. నాకు అనుభవమే ఉంది. వరిలో ఉంది, పత్తిలో ఉంది, బత్తాయి తోట ఉంది నాకు.
మీరు సన్న రకాలను ఎక్కువ సాగు చేస్తారా, దొడ్డు రకాలను ఎక్కువ సాగు చేస్తారా? ఇది ఎందుకంటే ఇది సన్న విత్తనం కాబట్టి మీరు.
సన్న రకాన్ని సాగు చేస్తా, దొడ్డు రకాన్ని కూడా సాగు చేస్తా. మన కాలానికి అనుగుణంగా మన వాటర్ ఫెసిలిటీని బట్టి, రోజులను బట్టి, ఏది ఎన్ని రోజులు మోస్తుంది పైరు. ఎక్కువ రోజులు మోసే పైరు వేయను, తక్కువ రోజులు మోసే పైరే వేస్తాను నేను. రెండు సీజన్లకు అనుకూలం. యాసంగి ఆనకాలం పంటకు కూడా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఆనకాలం కూడా దాదాపు కొన్ని కొన్ని పైర్లు మన ఇప్పుడు మార్కెట్లో రకరకాల సన్న రకాలు ఉన్నాయి. కొన్ని రకాలు కింద పడుతున్నాయి, కొద్దిగా కింద పడి రైతు చేతికొచ్చే వారికి కింద పడుతుంది కాబట్టి ఆ రైతుకు పంట నష్టం చాలా, దిగుబడి తగ్గిపోతుంది.
అవును. అయితే ఇప్పుడు మనకు ఖరీఫ్లో తక్కువ దిగుబడి వస్తుంది, రబీలో ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనకు వాతావరణం అనేది అనుకూలించదు, ఎందుకంటే వర్షాలు ఉంటే పడిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే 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 అవును,
అయితే మన ఖరీఫ్లోనే 40 నుంచి 45 బస్తాలు వస్తే మరి రబీలో ఇంకేమైనా పెరగడానికి అవకాశం ఉంటుందా? అంతకంటే ఇంకేమైనా?
ఆ విధంగానైతే పెరగడానికి అవకాశం ఉంటుంది. అడ్డం పడే పైరు కాదు అని తెలిసిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ రేంజ్లో ఉన్న పైరు ప్రతి ఒక్కటి కూడా రకరకాల ఇతర రకాల సన్న రకాలు, ఇతర సన్న రకాల పైర్లు కూడా దాదాపు మొత్తం అడ్డం పడ్డాయి. ఇది అడ్డం పడలేదు కాబట్టి రైతుకు మాత్రం చాలా మేలు జరుగుద్దని చెప్పి నా ఉద్దేశం.
నూజివీడు వారి NP 8912 అనే వరి విత్తనాన్ని అయితే మనం సాగు చేయడం ద్వారా అధిక దిగుబడిని అయితే పొందవచ్చు అనమాట. ఎందుకంటే సాగు చేసిన రైతు మరియు ఆ పొలాన్ని చూసిన రైతు కూడా మనకైతే మంచి హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. అందుకనైతే మనం అయితే మంచి దిగుబడిని అయితే పొందవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఈ పంట కాలం అనేది తక్కువగా ఉంటుంది, తెగుళ్ళు చీడపీడలు అనేది తక్కువ ఆశిస్తాయి. మరియు ముఖ్యంగా ఏంటంటే కంకిలోనైతే అధిక గింజలు ఉండడం వల్ల మనం అయితే అధిక దిగుబడిని అయితే పొందవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. నమస్కారం.